చెప్పన్నా.
కడప జిల్లాలో బద్వేలు వీరారెడ్డి గారు, తర్వాత గుల్లకుంట శివారెడ్డి గారి తర్వాత సీనియర్ మోస్ట్ నాయకుడు నేనే. ఎనభై ఒకటిలో తెలుగుదేశం పార్టీ ముందు పుట్టక ముందు కౌన్సిలరు, ఈ రోజుకి ముప్పై ఎనిమిది సంవత్సరాలు పట్టణ పార్టీ అధ్యక్షునిగా మూడు మూడు సార్లు ఎమ్మెల్యే పోటీ చేయడం జరిగింది. పోయినసారి పదహారు వేల ఐదు వందలతో రాజశేఖర రెడ్డి గారి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యునిగా కూడా ఆయనకు రెండు వేల పైన తక్కువ వచ్చినాయి. నేను పదహారు వేల ఐదు వందలతో రాయలసీమలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత హైయెస్ట్ మెజార్టీతో గెలిచినాను. ఆరేళ్లు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ప్రతిపక్షంలో మరి పోరాడినాను అవతల ప్రభుత్వంతో, రాజశేఖర రెడ్డి గారితో. తర్వాత నేను ఎదురుగాల్లో గెలిచినటువంటి వ్యక్తిని, పార్టీ గాల్లో గెలవలేదు. తర్వాత ఇది నాకు ఆరో ఎన్నిక. తొంభై నాలుగులో లక్ష్మీ భారతి వల్ల టికెట్ రాలేదు. తొంభై తొమ్మిదిలో లేటుగా వచ్చి రెండు వేలతో ఓడిపోయినాను. రెండు వేల నాలుగులో బీజేపీకి ఇచ్చినారు. మళ్ళీ ఇండిపెండెంట్గా పదహారు వేలతో ఓడిపోయినాను. తర్వాత మళ్ళా రెండు వేల తొమ్మిదిలో పదహారు వేల ఎనిమిదితో గెలిచినాను. నిన్న నాకు టికెట్ ఇవ్వలేదు, అయినా పార్టీకి చేశాను. ఇది వచ్చేది ఆరో ఎన్నిక కాబట్టి తప్పకుండా నాకు టికెట్ ఇస్తారు. మొత్తం కౌన్సిలర్ల బలం కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, సర్పంచులు, ఎంపీటీసీలు, వేలాది మంది కార్యకర్తలు, ఓటర్లు అందరూ కూడా నాతో పాటు ఉన్నారు. నాకు గతంలో జరిగినటువంటి మరి ఆ యొక్క ఇబ్బంది దృష్టిలో పెట్టుకొని మరి ఈ యొక్క ప్రజాభిప్రాయము, నాయకు నాయకుల అభిప్రాయం కూడా పార్టీ నివేదికలు ఉన్నాయి. దాని ప్రకారం ఖచ్చితంగా నూటికి లక్ష శాతం నాకు టికెట్ వస్తుంది. ఈ జిల్లాలో అన్ని నియోజకవర్గాల కంటే అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా ముప్పై వేలతో గెలిచేటువంటి సీటు ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఎంపీ కూడా తప్పకుండా గెలుస్తుంది. నాకే తప్పకుండా టికెట్ వస్తుంది. కార్యకర్తలు, నాయకులు అపోహ పెట్టుకోవద్దు, అనుమానాలు పెట్టుకోవద్దు. చంద్రబాబు నాయుడు గారు నిబద్ధతను బట్టి ఇస్తారు. నేను అందరూ పార్టీని మోసం చేసి లబ్ధి పొంది గెలిచి లేకపోతే ఓడిపోయి అన్ని విధాలుగా లబ్ధి పొంది పార్టీకి అన్యాయం చేశారు. నేను నష్టపోయి కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి పార్టీకి విధేయునిగా ఉన్నాను, నిబద్ధతగా ఉన్నాను, నిజాయితీగా ఉన్నాను. ఎటువంటి మరి అక్రమాలు, అన్యాయాలు, అవినీతి కూడా పాల్పడలేదు. అన్ని వర్గాల ప్రజలు నాకు ఉంది. నేను వివాదరహితుని, తప్పకుండా నాకు టికెట్ వస్తుంది. జిల్లాలో అందరికంటే అత్యధిక మెజార్టీతో గెలిచేదానికి సిద్ధంగా ఉన్నాను.